నరసాపురం నియోజకవర్గం మాజీ మంత్రి కొత్తపల్లి సుబ్బారాయుడు జనసేన పార్టీలో చేరుతున్నట్లు పట్టణంలోని ఐదవ వార్డు కౌన్సిలర్ వన్నెంరెడ్డి శ్రీనివాస్, సీనియర్ నాయకులు గుగ్గిలపు మురళి తెలిపారు. మంగళవారం రాత్రి విలేకరులతో మాట్లాడుతూ రెండు రోజుల క్రితం జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ విశాఖలో కొత్తపల్లి కలిసి పార్టీలో చేరేందుకు అనుమతి తీసుకున్నారన్నారు. ముహూర్తం పెట్టుకుని ఈ నెలాఖరులో అమరావతిలో అధినేత సమక్షంలో కొత్తపల్లి పార్టీలో చేరుతున్నట్లు వన్నెం రెడ్డి తెలిపారు. ఆయన సోదరుడు జానకిరామ్ కూడా జనసేనలో చేరుతారన్నారు. గత ఎన్నికల్లో వైసీపీలో చేరిన కొత్తపల్లి ప్రభుత్వంపై జిల్లా కేంద్రం కోసం పోరాటం చేసిన కొత్తపల్లిని సస్పెండ్ చేసిన తర్వాత నుంచి ఏ పార్టీలో చేరలేదు. కొత్తపల్లి అధికారికంగా వెల్లడించలేదు. ఈ నేపథ్యంలో ఆయన ముఖ్య అనుచరుడైన వన్నెంరెడ్డి శ్రీనివాస్ జనసేనలో చేరుతున్నట్లు ప్రకటించడం చర్చనీయాంశమైంది.
గౌరవనీయులు మాజీ మంత్రి అలాగే మాజీ పార్లమెంట్ సభ్యులు కొత్తపల్లి సుబ్బారాయుడు గారు పవన్ కళ్యాణ్ ఆశయాలు నచ్చి కొత్తపల్లి సుబ్బారాయుడు గారు జనసేన పార్టీలో అతి త్వరలో జాయిన్ అవుతారు. అలాగే ఈ నియోజకవర్గ ప్రజల కోసం నలభై సంవత్సరాల నుంచి ఎక్స్ఎమ్మెల్యే కొత్తపల్లి జానకిరామ్ గారు, కొత్తపల్లి సుబ్బారాయుడు గారు ఈ నియోజకవర్గ ప్రజల కోసం అరశనీయులు కృషి చేసి నియోజకవర్గాన్ని డెవలప్లో ప్రగతి పథంలో నడిపించి ఇవాళ మళ్ళీ సుబ్బారాయుడు గారే ఇక్కడ పోటీ చేయాలనే ఆలోచనతో ఈ నియోజకవర్గం ప్రజలు కోరుకుంటున్నారు. ఆయన ఆశయాలకు అనుకూలంగా రేపు జనసేన పార్టీలో జాయిన్ అయ్యి మళ్ళీ ప్రజలు ఏవైతే కోరుకుంటున్నారో డెవలప్మెంట్ అది ఆయన ద్వారా మళ్ళీ తీర్చుకోవాలని యావత్ ప్రజానీకం ఎదురు చూస్తుంది.
మాజీ మంత్రివర్యులు కొత్తపల్లి సుబ్బారాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, అభివృద్ధి విషయంలో అతను ఉన్న కమిట్మెంట్ అన్నీ నచ్చి అతి త్వరలో జనసేన పార్టీలో చేరి నరసాపురం అభివృద్ధికి పవన్ కళ్యాణ్తో పాటు అలాగే పొత్తులో భాగంగా తెలుగుదేశం పార్టీతో కలుపుకుని గతంలో అయితే నరసాపురం ఏ విధంగా అయితే అభివృద్ధి చేశారో కొత్తపల్లి సోదరులు, ఇప్పుడు కూడా అదే కంకణంతో రాబోయే రోజుల్లో నరసాపురం అభివృద్ధికి ఎంతో తోడ్పడతారని చెప్పి తెలియజేస్తూ జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో కొత్తపల్లి సోదరులు చేరబోతున్నారు అని తెలియజేస్తున్నారు.